అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో ఇలా ఐదు నిమిషాలలో అప్పటికప్పుడు ఇంట్లో ఉన్న వాటితోనే క్రిస్పీ కాలీఫ్లవర్ చేసి పెట్టండి. స్నాక్గా కానీ రైస్కి నంచుకోవడానికి కానీ పప్పు చారు అట్లాంటి వాటికి నంచుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ముందుగా ఇక్కడ నేను ఒక మీడియం సైజు కాలీఫ్లవర్ తీసుకొని మంచిగా ఇలా కట్ చేసుకొని ఒకసారి కట్ చేసి కడిగి పెట్టుకున్నానండి. ఇలా కడుక్కున్న తర్వాత ఒక బౌల్లో ఒక హాఫ్ టీ స్పూను పసుపు వేసుకోవాలి, ఒక హాఫ్ టీ స్పూను ఉప్పు వేసుకోవాలి. వేసుకొని వేడి చేసిన నీళ్లు పోసుకోవాలండి. వేడి నీళ్ళు వేసుకోవాలి. నేను కెటిల్లో వేడి చేశాను, మీరు బౌల్లో అయినా వేడి చేసి వేసుకోవచ్చు. వేసిన తర్వాత ఈ మనం కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలు వేసుకోవాలి. వేసుకొని ఒక పది నిమిషాల పాటు వదిలేయాలి. అలాగే ఇలా చేయటం వల్ల దాంట్లో ఏమైనా పురుగులు అలాంటివి ఉన్నా కానీ, బ్యాక్టీరియా ఏదన్నా ఉన్నా కానీ పోతుంది. అలాగే ఆ స్మెల్ కూడా కొద్దిగా తగ్గుతుందండి. స్మెల్ లేకుండా చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి ఇలా చేయటం వల్ల. ఇలా చేసి పెట్టుకున్న తర్వాత మళ్ళీ స్ట్రెయిన్ చేసుకొని ఈ ముక్కలని వేరొక బౌల్లో వేసుకోవాలి. వేరొక గిన్నెలో వేసుకొని ఒక టూ టేబుల్ స్పూను కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. దీంట్లో ఓన్లీ కార్న్ఫ్లోరే వేసుకోవాలండి. ఇది వేయటం వల్ల చాలా క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. ఇప్పుడు మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోవాలి. నేనైతే ఒక వన్ టీ స్పూను కారం పొడి వేసాను. ఒక అలాగే ఒక half teaspoon Kashmir chilli powder వేసానండి. రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. నేను ఒక వన్ టీ స్పూన్ వేసాను. ఇది ఒక వన్ టీ స్పూను ధనియాల పొడి వేసుకోవాలి. హాఫ్ టీ స్పూను గరం మసాలా వేసుకోవాలి. లేదా చికెన్ మసాలా అయినా వేసుకోవచ్చండి. చికెన్ మసాలా అయితే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక హాఫ్ టీ స్పూను చాట్ మసాలా వేసుకోవాలి. ఇది కూడా ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. వేసుకొని ఇదంతా పొడి పిండిని ఫస్ట్ ఈ ముక్కలకు పట్టేటట్టు కొద్దిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాతనే ఒక వన్ టీ స్పూన్ ఇలా చేతిలో నీళ్లు ఇలా జీలకరించుకుంటూ కలుపుకోవాలి. నీళ్ళు ఎక్కువ పోసి కలపొద్దండి. ఓన్లీ ఆ పిండి ఆ మసాలా అంతా ఈ ముక్కలకు పట్టాలి. చూడండి, ఇలా ఉండాలి. ఇలా అయ్యే వరకు పట్ కలుపుకోవాలి. నాకైతే ఒక టూ టీ స్పూన్ నీళ్లు పట్టినాయి అంతే. ఇలా కలుపుకున్న తర్వాత అంతవరకు పొయ్యి పైన ఇలా నూనె వేడి చేశాను. ఇలా మంచిగా వేడైన తర్వాతనే ఈ ముక్కలు వేయాలి. కొద్దిగా వేడి కాకున్నా కానీ ఆయిల్ అంతా పీల్చేసుకుంటాయండి. ఇలా మంచిగా వేడైన తర్వాత ఈ ముక్కలు వేసేసి ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. లో ఫ్లేమ్లో అస్సలు పెట్టకండి. లో ఫ్లేమ్లో పెడితే ఆయిల్ మొత్తం పీల్చేస్తాయి, ఆయిల్ ఆయిలీగా ఉంటాయి. మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. పైన మంచిగా క్రిస్పీగా మంచిగా వేగుతాయి. చూడండి, మంచి కలర్ వచ్చి క్రిస్పీగా అవుతాయి. ఇలా స్ట్రైనర్తో అంటే క్రిస్పీగా సౌండ్ వస్తుంది. అంతవరకు మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత తీసేసుకోవటమే.
నేను ఇది రెండు ఆయిల్గా వేసానండి. ఈ ఆయిల్లో అంతా మొత్తం ఒకేసారి వేయకూడదు. ఆయిల్లో పట్టే అంతనే ఫ్రీగానే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేనైతే టూ టైమ్స్ వేసి ఫ్రై చేశాను. తర్వాత కొద్దిగా కరివేపాకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇది సర్వింగ్ ప్లేట్లో ఇలా సర్వ్ చేసేసుకోవటమే. క్రిస్పీగా చాలా బాగుంటాయండి, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది రైసు, పప్పుచారు అట్లాంటి వాటిలలో నంచుకోవటానికి కానీ చాలా బాగుంటాయి. అలాగే స్నాక్ లాగా కూడా తినొచ్చు. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, అప్పటికప్పుడు ఈజీగా అయిపోతే చాలా రుచిగా ఉంటాయి. మరి మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.